సంక్రాంతి పండుగతో ప్రతి ఒక్కరికి భోగభాగ్యాలు కలగాలని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆకాంక్షించారు. బిక్కవోలు మండలం కొమరిపాలెంలో స్థానిక కూటమి నాయకుడు, మాజీ ఉప సర్పంచ్ ద్వారంపూడి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఇరవై అడుగుల ఎత్తు, నలభై అడుగుల చుట్టూ విస్తీర్ణతతో భారీ దుంగలతో ఏర్పాటు చేసిన భోగి కూర్పుకు ఎమ్మెల్యే తన సతీమణి మహాలక్ష్మి, కుమారుడు మనోజ్, కుమార్తె సనాతని సమేతంగా పూజ చేసి భోగి మంటను వెలిగించారు. అలాగే భారీ భోగి మంటను ఏర్పాటు చేసిన డీవీఆర్ను ఎమ్మెల్యే అభినందించారు. గత డెబ్బై ఏళ్లుగా భారీ భోగి మంట ఏర్పాటు చేసినట్లు స్థానికులు తెలిపారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ నేతలు తమలంపూడి సుధాకర్ రెడ్డి, సిరసపల్లి నాగేశ్వరరావు, కొవ్వూరి వేణుగోపాల్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ పడాల వెంకటరామారెడ్డి అలాగే తదితర కూటమి నేతలు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఇక్కడ భోగి పండుగని, భోగి మంటని ఏర్పాటు చేసుకోవడం, పెద్ద ఎత్తున ఒక సాంప్రదాయ పద్ధతిలో ఈ భోగి మంటను వెలిగించడం ఒక ఆనవాయితీగా వస్తా ఉంది. కానీ దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడటం, ఈ గ్రామంలో పురాణ పాత్రను తలపించే విధంగా ఒక పిశాచాల జంట ఉండడం, ఆ పిశాచాల జంటకి ప్రజల్ని పీకు తినడమే ధ్యేయంగా వారి పైశాచిక ఆనందానికి పరాకాష్ఠగా ఇక్కడ ఈ సంక్రాంతి సంబరాలను కూడా నిషేధించడం జరిగింది. ఒక భయానక వాతావరణం సృష్టించి భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగమైన సంక్రాంతి సంబరాలను కూడా వారి పైశాచిక ఆనందం తీర్చుకోవడం కోసం ఉపయోగించుకోవడం దురదృష్టకరమైన పరిణామం. కాలేజీ కవిత కనారం అన్నారు. ఆ విధంగానే ఇక్కడ ప్రతి విషయంలోని రాజకీయం చేయడం, రాజకీయం చేయడం అంటే ప్రజలకు మంచి చేయడాన్ని రాజకీయం అంటారు. ఇది ఒక దుష్ట రాజకీయం. మరి ఆ పిశాచాల జంటకి ఏ విధమైన పరిణితి లేని పరిస్థితి, ఒక పైశాచిక ఆనందంలో గ్రామస్తులందరినీ పీడించుకు తినడమే కాకుండా ముఖ్యంగా డివిఆర్ గారిని అనేక విధాలుగా హింసలకు గురి చేసి, ఇబ్బందులకు గురి చేసి, రకరకాలుగా పోలీస్ కేసులు నమోదు చేసి, అన్ని రకాలుగా కుటుంబ విషయాల్లో కూడా జోక్యం చేసుకుంటూ తీవ్రమైన ఆవేదనకు గురి చేయడం, హింసకు గురి చేయడం జరిగింది. పెద్దలు చరిత్రకారులు చెప్పారు రాజ్యం వీరభోజ్యం అని. ఆ విధమైన విధానానికి స్వస్తి పలికి వీళ్ళు రాష్ట్రంలో ఒక సైకో, నియోజకవర్గంలో ఒక సైకో, ఈ గ్రామంలో ఒక సైకో జంట, ఈ అందరూ కలిసి ఇక్కడ పీక్కుని తినే సంస్కృతి తెరతీశారు. అసలు దురదృష్టకరమైన పరిణామం ఏంటంటే సంక్రాంతి సంబరాలు అనేది గ్రామస్తులందరూ, ప్రజలందరూ ఐకమత్యంతో జరుపుకునే వేడుకలు. ఆ వేడుకల్లో కూడా ఈ విధమైన సంస్కృతి సృష్టించి తద్వారా ఒక ఆనందం పొందడం, ఒక పైశాచిక ఆనందం పొందడం అనేది ఏ విధమైన సంస్కృతి ఎవరికి అర్థం కాని పరిస్థితి సృష్టించడం జరిగింది. అందుకోసం ఇవాళ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మా కుటుంబం ఇది పదోసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడం. పంతొమ్మిది వందల ఎనభై మూడు నందమూరి తారక రామారావు గారి ప్రభంజనంలో కూడా ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి ఆధిక్యత రాలేదు. ఒక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆనాడు తెలుగుదేశం అభ్యర్థిగా నాకు ఒకే ఒక్క ఓటు ఆధిక్యత రావడం జరిగింది. మరలా ఈరోజు ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ గ్రామంలో రెండు వందల యాభై ఓట్లు మెజారిటీ వచ్చింది అంటే అది ఈ దంపతుల పైశాచికత్వానికి పరాకాష్ఠగా ప్రజలిచ్చిన తీర్పు అని నేను భావిస్తా ఉన్నా. వారి స్వయంకృతాపరాధమే ఇవాళ ఈ గ్రామంలో కూటమికి ఆధిక్యం తెచ్చిపెట్టింది అనడంలో ఎటువంటి సందేహం లేదని ఈ సందర్భంగా ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, దానికి ఈ సంక్రాంతి సందర్భంగా కూడా ప్రజలందరికీ, కొమరిపాలెం గ్రామ ప్రజానీకానికి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఈ ఐదు సంవత్సరాలు వారినే కాదు, డివిఆర్ గారినే కాదు, అందరినీ.